వైసీపీలో ఉండే నేతలు జగన్ అనాలోచిత నిర్ణయాల వల్ల పార్టీని వీడుతున్నారు. పార్టీలో ఉండే ముఖ్య నేతలకు సరైన గౌరవం కూడా ఇవ్వడం లేదని సీనియర్ నేతలు అభిప్రాయాలు కూడా పట్టించుకోవడం లేదు. వైసీపీ పార్టీ కేవలం కొంతమంది పెత్తనంలోనే ఉందని ఆ పార్టీలో ఉండే నేతలే బహిరంగంగా విమర్శలు గుప్పిస్తున్నారు. ఇన్ఛార్జీలను మారుస్తూ సీనియర్ నేతలకు మొండి చేయి చూపిస్తున్నారని జగన్పై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వైసీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు తమ సేవలు అందించామని, పార్టీకి అన్ని విధాలా అండగా నిలిచామని, అయితే పార్టీలో తమకు తగిన ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఆ పార్టీ నేతలే తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ఇక పార్టీలో ఇమడలేక వైసీపీకి రాజీనామా చేసి tdp, జనసేన పార్టీల్లో చేరుతున్నారు. వైసీపీని వీడి ఇతర పార్టీల్లో చేరినా తమకు టికెట్ ఇస్తారో ఇవ్వరో అనే సందేహంతో వైసీపీలోనే ఉండి బాధపడుతున్నారు. అయితే పార్టీలో ఇమడలేక ముఖ్య నేతలే వైసీపీకి గుడ్ బై చెబుతున్నారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆ పార్టీ mlc janga krishnamurthy తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జగన్ పై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. గత ఎన్నికల్లో సామాజిక న్యాయం దక్కాలని నమ్మి జగన్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించామని, అయితే అధికారంలోకి వచ్చాక ప్రజలందరినీ జగన్ మోసం చేశారని ఆయనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వైసీపీ ప్రజల పార్టీ కాదని, కేవలం కొంతమంది చేతుల్లో మాత్రమే ఉందని తెలిపారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా జగన్ పనిచేయడం లేదని జగన్ పై విమర్శలు గుప్పించారు. వైసీపీలో కేవలం కొన్ని వర్గాల వారికే గౌరవం దక్కుతుందని, ఇతర బీసీ నాయకులను అవమానాలకు గురి చేస్తున్నారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో జగన్ ఒంటెద్దు పోకడ విధానం అని janga krishnamurthy విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక బీసీలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధమైన సామాజిక న్యాయం చేయలేదని విమర్శలు గుప్పించారు. అధికారంలోకి వచ్చాక బీసీలకు పేరుకే తాత్కాలిక పదవులు ఇచ్చారని, కానీ అవి ఏమాత్రం పవర్ లేని పదవులని తెలిపారు. ముఖ్యమైన శాఖలు, పదవులు తమ వర్గానికి చెందిన కొంతమందికి కేటాయించారని ఆయన ఆరోపించారు. వైసీపీలో బీసీలకు సముచిత గౌరవం లేదని, వైసీపీలో బీసీ నేతలు సొంతంగా నిర్ణయాలు తీసుకునే వెసులుబాటు లేదని జగన్ పై విమర్శలు చేశారు. పార్టీలో బీసీలు తీవ్ర అవమానాలకు గురవుతున్నారని, ఈ విషయంలో జగన్ ఆలోచించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. తాను జగన్ వైసీపీని స్థాపించిన రోజు నుంచి పార్టీని బలోపేతం చేయటానికి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పటిష్టం అవ్వడానికి అన్ని విధాలా కృషి చేశానని గుర్తు చేశారు. వైసీపీ అధికారంలోకి రావడానికి జగన్ సీఎం చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశానని, పార్టీ అభివృద్ధికి అన్ని విధాలా తాను కృషి చేశానని, జగన్ విజయంలో తాను కీలక పాత్ర పోషించానని mlc janga krishnamurthy తెలిపారు.